హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to Talent Mantri YouTube channel. So guys, ఈ వీడియోలో మనం డిస్కస్ చేసుకోబోయే టాపిక్ ఏమిటి అంటే, తెలంగాణ రాష్ట్రంలో ఆసరా పెన్షన్ల పంపిణీ విషయంలో ప్రభుత్వము కొన్ని కీలకమైన మార్పులు అనేటువంటిది తీసుకువచ్చిందనమాట. సో అయితే ఈ సెప్టెంబర్ నెల నుంచి ఆసరా పెన్షన్స్ను కొత్త విధానంలో పంపిణీ చేసేందుకైతే సిద్ధమైతే అయ్యింది. దీనికి సంబంధించినటువంటి పూర్తి సమాచారం గురించి నేను మీకు ఈ వీడియోలో అయితే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ప్రతి ఒక్కరు కూడా వీడియోని అయితే ఎండ్ వరకు చూసేయండి. ఎవరెవరికి పెన్షన్స్ అనేటువంటివి ఇస్తారు, ఎవరెవరికి పెన్షన్స్ ఇవ్వరు, ఈ విషయం గురించి కూడా మీకు ఒక క్లారిటీ అనేటువంటిది అయితే ఇస్తాను. ఎండ్ వరకు చూసి ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు యూస్ఫుల్ అని అనిపించినట్టయితే లైక్ చేసి అందరికీ కూడా షేర్ చేయండి. ఫస్ట్ టైం ఎవరైతే ఛానల్ని విజిట్ చేయడానికి వచ్చినటువంటి వాళ్ళు ఉన్నారో ప్రతి ఒక్కరు కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునేసి పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆన్లో అయితే పెట్టుకునేసేయండి. అలాగే ఒకసారి టెలిగ్రామ్ గ్రూప్ను కూడా విజిట్ చేయండి. తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వ పథకాలకు సంబంధించి అదేవిధంగా జాబ్స్కు సంబంధించి ఎటువంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా సరే మొట్టమొదటిగా టెలిగ్రామ్ గ్రూప్ ద్వారా అయితే అప్డేట్ అయితే ఇస్తూ ఉంటానండి. ఒకసారి జాయిన్ అయితే అవ్వండి, డిస్క్రిప్షన్లో అయితే లింక్ పెట్టేస్తున్నాను. లేట్ చేయకుండా టాపిక్లోకి కనుక వచ్చేసినట్లయితే, సో మనకు ఇదివరకు నుంచే ప్రభుత్వం అయితే ఆల్రెడీ చెప్తూ ఉంది మనకు ఈ ఆసరా పెన్షన్స్ అనేటువంటి వాటిని కొత్త విధానంలో పంపిణీ చేస్తాము అనే విషయం గురించి. ఓకేనా? సో ఇక టాపిక్లో కనుక వచ్చినట్లయితే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము ఈ ఆసరా పెన్షన్స్ను కొత్త విధానంలో అయితే పంపిణీ చేయబోతున్నారు ఈ యొక్క సెప్టెంబర్ నెల పెన్షన్లకు సంబంధించి చూసుకుంటే ఇంక నుంచి. సో రాష్ట్ర ప్రభుత్వము చేయూత సామాజిక భద్రతా పెన్షన్ల పంపిణీలో స్పీడప్ చేయాలని ఈ యొక్క కొత్త విధానాన్ని తీసుకురావడం జరిగింది. ఈ పంప్ ఈ పథకం ద్వారా మనకు వృద్ధులు, దివ్యాంగులు, వితంతువులు, ఒంటరి మహిళలు, హెచ్ఐవి, డయాలసిస్ బాధితులు, అదేవిధంగా గీత, బీడీ కార్మికులకు ఆర్థిక భరోసా అయితే కల్పిస్తూ ఉందన్నమాట. ప్రస్తుతము ప్రభుత్వం చేయూత పథకంలో భాగంగా పదకొండు రకాల పెన్షన్స్ అనేటువంటి వాటిని అయితే పంపిణీ చేస్తూ ఉంది. ఇప్పటి వరకు ఈ యొక్క పెన్షన్దారులకు ధృవీకరణ కోసము టూ జీ ఆధారిత ఫింగర్ ప్రింట్ పరికరాలను అయితే ఉపయోగించే వాళ్ళు అనమాట. ఇప్పుడు వాటి స్థానంలో మనకు ఆధునిక సాంకేతికతతో కూడినటువంటి ఆధార్ ఆధారిత ముఖ గుర్తింపు సాఫ్ట్వేర్ అందుబాటులోకి అయితే తీసుకువచ్చారనమాట. నేను చెప్పాను కదా, కొత్త విధానం అంటే ఇదే అనమాట, ఫేస్ రికగ్నైజేషన్. ఈ యొక్క ఫేషియల్ రికగ్నైజేషన్ ద్వారా మీకు పెన్షన్ అనేటువంటిది అయితే అందిస్తారనమాట, ముఖం ఆధారిత గుర్తింపు ద్వారా. ఓకేనా? సో ఈ యొక్క కొత్త విధానం ద్వారా వచ్చేసి పెన్షన్ పంపిణీ మరింత ఖచ్చితంగా పారదర్శకంగా అందనున్నట్లు అధికారులు అయితే చెప్తూ ఉన్నారు. ఖచ్చితంగా అంటే బోగస్ పెన్షన్స్ తీసుకునేందుకు మొట్టమొదటిగా అవకాశం అయితే ఉండదు. బోగస్ పెన్షన్స్ తీసుకునేటువంటి వాళ్ళందరినీ కూడా తొలగించేస్తారు, గుర్తిస్తారు కూడా ఈ యొక్క ఫేస్ రికగ్నైజేషన్ ద్వారా పెన్షన్ల పంపిణీ చేయడంతో. నిజాయితీగా ఎవరైతే అర్హులై ఉంటారో వాళ్ళకి మాత్రమే పెన్షన్ అనేటువంటిది అయితే అందుతుంది. ఇక దొంగగా దొంగతనంగా పెన్షన్స్ తీసుకునేటువంటి వాళ్ళు ఎవరికి కూడా పెన్షన్స్ అనేటువంటివి అయితే రావన్నమాట.
ఓకే, సో మనకు ఈ యొక్క కార్యక్రమం కోసము ప్రభుత్వం వచ్చేసి దాదాపుగా పదిహేను వేల కోట్ల రూపాయలు అనేటువంటి వాటిని బడ్జెట్ కూడా రెడీ చేసిందనమాట. సో ఫైవ్ జీ ఆధారిత ఎల్ వన్ ఫింగర్ ప్రింట్ పరికరాలు, అదేవిధంగా కొత్త మొబైల్ ఫోన్లను కొనుగోలు చేసి అత్యాధునిక పరికరాలన్నింటినీ కూడా పోస్ట్ మాస్టర్లకు పంపిణీ అయితే చేసిందనమాట. అంటే పోస్ట్ మాస్టర్లకు అయితే ఇచ్చింది. మనకు తెలంగాణ రాష్ట్రంలో వచ్చేసి ఈ యొక్క పోస్ట్ మాస్టర్లు ఎంతమంది పంపిణీ చేస్తున్నారు పెన్షన్స్? ఆరు వేల మూడు వందల మంది పంపిణీ అయితే చేస్తున్నారు. ఈ యొక్క ఆరు వేల మూడు వందల పోస్ట్ మాస్టర్లకు కొత్తగా ఫైవ్ జీ స్మార్ట్ ఫోన్లు, అదేవిధంగా ఎల్ వన్ ఫింగర్ ప్రింట్ మిషన్లు మంత్రి సీతక్క గారు అయితే అందజేశారనమాట. సో దీని ద్వారా పెన్షన్ అనేటువంటిది అయితే పంపిణీ చేస్తారు ఇంక నుంచి. సో మీకు సమయం కూడా తగ్గుతుందండి. సో మూడు సెకండ్లు అనేటువంటి సమయం కూడా తగ్గుతుంది ఈ యొక్క పెన్షన్ల పంపిణీ చేసేటప్పుడు. సో దాంతోపాటుగా లబ్ధిదారులు ఎక్కువసేపు వేచి ఉండాల్సిన అవసరం కూడా ఉండదు. పెన్షన్స్ తీసుకునేటప్పుడు వచ్చి ఫాస్ట్గా ఈ యొక్క పెన్షన్స్ అనేటువంటిది తీసుకొని వెళ్ళొచ్చు. సో చాలామంది ఈ యొక్క వ్యవసాయ కూలీలు, వృద్ధులు, ఓకేనా, రైతులు ఉంటారు కదా. సో వాళ్ళకి సరిగ్గా ఈ వేలి ముద్రలు అనేటువంటి పని చేయక ఇప్పటి వరకు చాలా ఇబ్బందులు అయితే ఎదుర్కొన్నారనమాట. కొంతమంది అసలు పెన్షన్స్ తీసుకోకుండానే మానేసుకునేటువంటి వాళ్ళు. ఎందుకంటే ఎన్నిసార్లు ట్రై చేసిన వాళ్ళకి ఫింగర్ ప్రింట్ అథెంటికేషన్ అనేటువంటి తీసుకునేది వంటిది కాదు. సో ఇక ఫింగర్ ప్రింట్ అథెంటికేషన్ అనేటువంటి తీసుకోకపోవడం వల్ల వాళ్ళకి పెన్షన్స్ అనేటువంటివి ఇచ్చేవాళ్ళు కాదండి. ఆ పెన్షన్స్ను అధికారులు ఎవరో ఒకరిదైతే తీసుకునేసి ఆ డబ్బులన్నింటిని కూడా ఖర్చు పెట్టేసుకునే వాళ్ళు అనమాట. ఈ విధంగా జరుగుతూ ఉండేది. సో కాబట్టి ఈ యొక్క చాలా అంటే చాలా మోసం కూడా జరుగుతుండేది మనకు ఈ ఆసరా పెన్షన్ల పంపిణీ విషయంలో. ఇప్పుడు వచ్చేసి మనకు నిజాయితీగా నిక్కసుగా ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కూడా పెన్షన్స్ అనేటువంటివి ఖచ్చితంగా అయితే అర్హులందరికీ కూడా అందడం జరుగుతుంది. So in case finger print పనిచేయకపోయినా కూడా ఫేస్ రికగ్నైజేషన్ ద్వారా పెన్షన్ అనేటువంటిది పంపిణీ చేయడానికి ప్రభుత్వం మనకు ఈ యొక్క విధానాన్ని అయితే తీసుకొచ్చింది. ముఖ్యంగా ఈ వృద్ధులకు, రైతు కూలీలు ఎవరైతే ఉంటారో వాళ్ళంటే పనులకు వెళ్ళేటువంటి వాళ్ళు బయట చాలామందే ఉంటారు, రైతులు వ్యవసాయం చేసుకుంటూ వాళ్ళకి ఫింగర్స్ అనేటువంటివి సరిగ్గా వేలిముద్రలు తీసుకునే అవకాశం కూడా ఉండదన్నమాట. ఎందుకంటే వాళ్ళు బయట పని చేసుకునేటువంటి వాళ్ళు కాబట్టి. ఇటువంటి వాళ్ళందరికీ కూడా ఒక ఇది ఒక మంచి గుడ్ న్యూస్గా చెప్పుకోవచ్చు. ఇక నుంచి అందరికీ ప్రతి ఒక్కరికి పెన్షన్ అనేటువంటిది అయితే అందుతుందండి. ఈ యొక్క విధానం మీద మీ యొక్క అభిప్రాయం ఏంటో కూడా తెలియచేసి చెప్పండి కామెంట్ సెక్షన్లో. ఇది ఈ యొక్క విధానం అనేటువంటిది మంచిదా కాదా? ఓకేనా? నాకు నా అభిప్రాయం ప్రకారం ఏంటంటే ఈ విధానం అనేటువంటిది మనకు చాలా వరకు యూజ్ అవుతుందండి. హండ్రెడ్ పర్సెంట్ నాకు తెలిసి ఈ యొక్క అభిప్రాయం అనేటువంటిది మంచిదని అనుకుంటాను. ఎందుకంటే సో ఈ యొక్క నిజాయితీగా ఉండేటువంటి వాళ్ళకు పెన్షన్ అనేటువంటిది అయితే అందుతుంది. దొంగతనంగా తీసుకునేటువంటి వాళ్ళకు పెన్షన్స్ అనేటువంటిది అయితే తొలగించేస్తారనమాట. దీంతో బోగస్ పెన్షన్స్ తీసుకునేటువంటి వాళ్ళని కూడా గుర్తిస్తారు చాలా వరకు కూడా నిదానంగా. కాబట్టి మనకు సెప్టెంబర్ నెల నుంచి ఈ పెన్షన్స్ అనేటువంటి వాటిని ఈ కొత్త విధానంలో అయితే పంపిణీ చేయబోతున్నారు. సో ఆల్రెడీ దీనికి సంబంధించి ఓకేనా, face recognition first scans scans అయితే చేసుకున్నారనమాట ఇంతకు ముందే. ఓకేనా? సో మీకు ఇప్పుడైతే పెన్షన్ అనేటువంటిది పంపిణీ చేస్తారు. వాళ్ళకి సపరేట్గా మొబైల్ ఫోన్లో దీనికి సంబంధించిన సాఫ్ట్వేర్ కూడా ఇన్స్టాల్ చేసి అయితే ఇచ్చున్నారు పోస్ట్ మాస్టర్లకు. సో ఇక ఆ సాఫ్ట్వేర్లో మీకు ఈ మీ యొక్క ఫేస్ అనేటువంటిది స్కాన్ చేసి డబ్బులు అనేటువంటిది ఇవ్వటం జరుగుతుంది. ఓకేనా? సో ఇక్కడ వరకు క్లియర్ అని అనుకుంటున్నాను. కొత్త విధానంలోనే పంపిణీ చేయబోతున్నారు ఆసరా పెన్షన్స్ అనేటువంటి వాటిని. Thanks for watching this one. ఈ యొక్క కంటెంట్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసేయండి.